ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూద్దాం. వృషభ రాశి వారికి ఆగస్టు మాసం పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో ఏ విధంగా ఉంటుంది, అనుకూలమైన ఫలితాలు ఉంటాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పరి పాటించవలసిన పరిహారాలన్నింటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక మీకు తెలిసిన వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు మనం వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో కలిగే ప్రత్యేక ఫలితాల గురించి విశ్లేషించబోతున్నాం. ఈ నెలలో మీ అదృష్టం గాలివానలా పుంజుకుంటుంది. ముఖ్యంగా మీ జీవితానికి మలుపు తిప్పే రెండు ముఖ్యమైన శుభవార్తలు మీ ముందుకు ఈ మాసంలో రాబోతున్నాయి రానున్న నాలుగు రోజుల్లో. ఇవి మీ వ్యక్తిగత, వృత్తిపరమైన మార్గంలో వెలుగు నింపే శక్తి కలిగి ఉంటాయి. ఈ వివరాలను మీరు ప్రశాంతంగా ఎటువంటి అంతరాయం లేకుండా వింటేనే పూర్తి ఆనందం అనేది మీకు అందుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక వృషభ రాశి వారి వ్యక్తిత్వ విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జీవితం ఒక పెద్ద ప్రయాణంలా ఉంటుంది. పూలదారుల కంటే ముళ్ళదారులు ఎక్కువగా ఉంటాయి. చిన్నప్పటి నుంచే కఠిన వాస్తవాలను ఎదుర్కోవలసి వచ్చిన అనుభవం మీలో పరిపక్వతను పెంచుతుంది. మీ మనసు చాలా మృదువుగా, ప్రేమతో నిండుగా ఉంటుంది. కానీ ఆ భావాలను బయట పెట్టడంలో కొంచెం మీరు వెనకడుగు వేస్తారు. చుట్టూ ఉన్న కఠినమైన ప్రపంచం మిమ్మల్ని రక్షించుకోవడానికి మీరు మీకు ఒక గట్టి కవచం వేసుకుంటారు. దాంతో కొందరు మిమ్మల్ని అహంకారులుగా కూడా భావించవచ్చు. కానీ మీ నిజమైన స్నేహితులు ఆ కవచం వెనక ఉన్న మీ హృదయాన్ని అర్థం చేసుకుంటారు. మీ జీవితంలో ప్రధాన గ్రహం శని. శని భగవానుడు చాలామందికి భయానకంగా అనిపించవచ్చు. కానీ వృషభ రాశి వారికి ఆయనే యోగకారకుడు. మీ భాగ్యం తొమ్మిదవ ఇల్లు మరియు వృత్తి పదవ ఇల్లు రెండిటికి అధిపతి ఆయనే. ఇది ఒక అరుదైన శుభయోగం. శని ఇచ్చే విజయాలు నెమ్మదిగా వస్తాయి, కానీ శాశ్వతంగా నిలుస్తాయి. మీరు నిజాయితీగా, క్రమశిక్షణతో, అంకిత భావంతో పనిచేస్తే శని మీ జీవితాన్ని పటిష్టమైన స్థాయికి తీసుకువెళ్తాడు. మీ కృషికి ఆలస్యమైన గౌరవం, ప్రతిఫలం తప్పక వస్తుంది. ఇక పరీక్షించే గురువు బృహస్పతి వృషభ రాశి వారికి సాధారణంగా శుభగ్రహం. కానీ మీ రాశికి ఎనిమిదవ మరియు పదకొండవ ఇళ్లకు అధిపతి కావటం వలన కొన్ని సవాళ్ళనైతే జీవితంలో ఇస్తాడు.
అనుకోని ఆటంకాలు, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు లేదా కుటుంబ విభేదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క బృహస్పతి వలన. కానీ ఇది మీకు శాశ్వత సమస్య కాదు. జ్యోతిష్యంలో విపరీత రాజయోగం అనే సూత్రం ప్రకారం ఈ కష్టాల నుంచి చివరికి గొప్ప లాభం వస్తుంది. బృహస్పతి పెట్టే పరీక్షల్లో మీరు నిలబడితే తరువాత మీరు ఊహించని రాజయోగాన్ని అనుభవిస్తారు. ఇక వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో ముఖ్యమైన ఫలితాలు రానున్న నాలుగు రోజుల్లో కనుక చూసుకుంటే వీరికి ఆర్థిక స్థిరత్వం కూడా ఉండబోతోంది. ఆగస్టు ఇరవై వరకు కూడా మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు గురువుతో కలిసి మీ యొక్క ధనస్థానంలో ఉండటం వలన మీ యొక్క ఆదాయం అనేది పెరగబోతోంది. ఈ యొక్క వృషభ రాశి వారికి మొండి బకాయిలు వసూలవుతాయి, పాత బకాయిలు తిరిగి వస్తాయి, నిలిచిపోయిన పనులు తిరిగి మీరు పూర్తి చేసుకోగలుగుతారు, పనులు మొదలవుతాయి. కానీ కొత్తగా ఎవరికి కూడా మీరు అప్పులు ఇవ్వకుండా ఉండాల్సిందిగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఇప్పుడు చెప్పదగ్గ సూచన. ఇక వృత్తి మరియు వ్యాపార వ్యవహారాలు వృషభ రాశి వారికి ఆగస్టు మాసంలో చూసుకుంటే కనుక శని ఏకాదశ స్థానంలో లాభస్థానంలో ఉండటం వలన ఉద్యోగం, వ్యాపారం రెండిటిలోనూ ప్రగతి అనేది వృషభ రాశి వారికి ఉంటుంది. అధికారుల ప్రశంసలు, అలాగే పదోన్నతులు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కొత్త ఉద్యోగ అవకాశాలు, అలాగే వ్యాపార విస్తరణకు కూడా ఇది సరైన సమయంగా మనం వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సుఖం విషయాలకు వస్తే కనుక పాత అపార్థాలన్నీ కూడా తొలగి కుటుంబంలో స్నేహభావం పెరుగుతుంది. తల్లిదండ్రులతో అనుబంధం బలపడుతుందని చెప్పచ్చు. ఇంట్లో శుభకార్య సూచనలు కూడా ఉన్నాయి ఈ యొక్క వృషభ రాశి వారికి. అలాగే విద్యార్థులకు విజయాలు కూడా కనిపిస్తున్నాయి. చదువులో మీ యొక్క ఏకాగ్రత అనేది పెరుగుతోంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారని చెప్పచ్చు ఈ యొక్క వృషభ రాశి వారు. అలాగే పోటీ పరీక్షలలో కూడా విజయం సాధించే అవకాశం ఈ యొక్క వృషభ రాశి వారికి ఆగస్టు మాసంలో కనపడుతోంది. ఇక వృషభ రాశి వారు ఈ మాసం చేసుకోవాల్సిన పరిహారాలు కనుక మనం చూసుకున్నట్లయితే శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవటం కోసం మీరు నిజాయితీగా పనిచేయండి. అలాగే పేదలను, కార్మికులను గౌరవించండి. అలాగే గురుగ్రహ అనుగ్రహం కోసం మీరు పెద్దలను, గురువులను గౌరవించండి. వినయంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ స్వామి లేదా పరమేశ్వరుని ఆరాధించటం మీకు ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. మొత్తం మీద ఆగస్టు నెల మీకు చూసుకుంటే కనుక ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా, అలాగే ప్రతి పరంగా, వ్యాపార పరంగా, అలాగే విద్యార్థులకు చదువు పరంగా కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతోంది. చిన్నపాటి కష్టాలు ఎదురైనప్పటికీ కూడా వృషభ రాశి వారు కష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటే విజయం ఈ మాసం మీదే అవుతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఈ ఫలితాలన్నీ చెప్పబడుతున్నవన్నీ కూడా గోచార రీత్యా ఈ రాశిలో ఉన్న కోట్లాను కోట్ల మందికి సంబంధించినవి, కానీ ఏ ఒక్కరి వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కాదు. కాబట్టి మీరు మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుని సంప్రదించి మీ యొక్క జన్మజాతకాన్ని అనుసరించి మీ యొక్క గ్రహస్థితులను అలాగే దశ దిశ అంతర్దిశలు అన్నీ కూడా పరిశీలించుకున్న తరువాతనే మీరు ఆ యొక్క పరిహారాలు పాటించుకున్న తర్వాతనే ఎటువైన ఏదైనా గ్రహదోషాలు ఇటువంటివి ఉంటే మీకు తొలగిపోతాయి. కాబట్టి వృషభ రాశి వారు ఆగస్టు నెలలో మీ యొక్క శ్రమకు తగ్గ ఫలితం అనేది మీరు ఖచ్చితంగా చూస్తారని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉండబోతోంది, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండబోతోంది. అలాగే పాత బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఈ మాసం మీకు వసూలు అవుతాయని కూడా చెప్పచ్చు. రుణాలు తీరుస్తారు. మిమ్మల్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న మొండి బకాయిలు కానీ, లేదా ఏదైనా ఇష్టమైన వస్తువు మీరు కొనుక్కుందాం అనుకుని కొనుక్కోలేక చేతిలో ధనం లేక మీరు ఆగిపోయినటువంటి వస్తువులన్నీ కూడా మీరు ఈ మాసంలో సమకూర్చుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఏకాదశ స్థానంలో ఈ యొక్క శని భగవానుడి సంచారం ఈ యొక్క వృషభ రాశి వారికి జరుగుతూ ఉండటం ముఖ్యంగా వీరికి ఏంటంటే కనుక చూసుకుంటే వీరికి ఈ ఏలినాటి శని మొదలు అయ్యే ముందు ఉండే దశలో శని భగవానుడు ఆ ఏడేళ్లకు సరిపడా కష్టాన్ని తట్టుకునే విధంగా వీరికి మంచి ఆర్థిక స్థితిని, అలాగే ఉద్యోగపరంగా అభివృద్ధిని, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, వ్యాపార పరంగా కూడా మంచి అభివృద్ధిని అయితే ఈ కాలంలో ఈ యొక్క వృషభ రాశి వారికి శని భగవానుడు ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ప్రమోషన్లు ఉన్నాయి, పై అధికారుల మన్ననలు కనపడుతున్నాయి ఆగస్టు మాసంలో. ఆరోగ్య సమస్యలు కూడా గతంలో మిమ్మల్ని ఏవైనా వేధించి ఉంటే అవి కూడా మీకు ఈ మాసంలో తగ్గే విధంగా మీకు అడుగులు పడతాయని కూడా చెప్పుకోవచ్చు. ఆస్తి వివాదాలు, కోర్టు తగాదాలు ఇటువంటివన్నీ కూడా ఈ మాసం మీకు ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ఆగస్టు మాసంలో దైవనామ స్మరణ చేసుకుంటూ చక్కగా మీరు మీ పనులు ప్రారంభించుకుంటూ ఈ విధంగా చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు ఈ ఆగస్టు మాసంలో మంచి విజయాలు పొందుతారు. అలాగే ఆర్థిక ప్రగతి, అలాగే అన్ని రంగాలలో కూడా అభివృద్ధి అనేది కనపడుతుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.